విందు భోజనం ఎంత బాగుంటుంది కదా! అన్ని రుచికరంగా, అద్భుతంగా, కొత్తగా ఉంటాయి. అందుకే అది మనకు గుర్తుండిపోతుంది. కానీ ఒక్క విషయం ఆలోచించండి, విందు భోజనం మనం ప్రతిరోజు తినలేం కదా. ప్రతిరోజు తింటే ఆ రుచిని ఆస్వాదించలేము, ఆరోగ్యం కూడా పాడవుతుంది. మరి బంధాలు కూడా అంతే కదా. ముఖ్యంగా భార్యాభర్తల బంధం ప్రతిరోజు మొదటి రోజులాగే ఎప్పుడూ సరదాగా, ప్రతి క్షణం ప్రేమను ఒలకపోస్తూ కొత్తగా ఉండాలనుకోవడం అవాస్తవం. ప్రతిరోజు హైలో ఉండాలనే రూల్ లేదు. బంధంలో ఎక్కువ బాగా ఉండేది విందు భోజనం కాదు, నిత్యం తినే సాధారణ భోజనం, అంటే డైలీ మీల్. ప్రతిరోజు కాఫీ కప్పు అందివ్వడం, మాట్లాడుకోకుండా పక్కపక్కన కూర్చొని కూడా సైలెంట్గా ఉండడం, చిన్న చిన్న విషయాల్లో వచ్చే అపార్థాలను, చికాకులను సర్దుకుపోవడం, ఒకరి ఇబ్బందులను మరొకరు అర్థం చేసుకొని మౌనంగా అండగా నిలబడడం. నిజమైన ప్రేమ, అనుబంధం దేనిలో ఉంటుంది అంటే ఆ సాదా భోజనంలోనే. ఎందుకంటే విందు భోజనాన్ని మనం అప్పుడప్పుడు తింటాం, కానీ సాధారణ భోజనం ప్రతిరోజు తింటాం. అది లేకుండా బ్రతకలేం కూడా. మన బంధాన్ని గొప్పగా నిలబెట్టేది ఆ అద్భుతమైన లక్షణాలు కాదు, సాధారణమైన రోజుల్లో మనం ఉండే సహనం, అండగా ఉండే మనస్తత్వం. బంధాన్ని విందు భోజనంతో పోల్చవద్దు. నిత్యం పంచుకునే సాదా భోజనం లాంటిదే అనుబంధం. ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా, ఉత్సాహంగా ఉండాలని లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ప్రశాంతత, థర్టీ పర్సెంట్ సర్దుబాటు, ట్వంటీ పర్సెంట్ ప్రేమ. ఇది కూడా రిలేషనే. బంధంలో ఎత్తుపల్లాలు ఉంటాయి. పడి లేవడమే జీవితం, సర్దుకుపోవడమే బంధం. మీరేమంటారు?